కదలకమ్మా,
కదిలితే
జడ చెదిరిపోతుంది.
చెదిరితే
అమ్మొచ్చి మొట్టికాయ వేస్తుంది.
నీకా నాకా?
నాకే.
అక్క, నాకంటే నువ్వే బాగుంటావు. ఎందుకని?
ఏం కాదు,
కాదులు గేదె చెప్పక్కర్లే, నాకంటే ఎందుకు బాగుంటావు అని అడిగా. చెప్పు.
కదిలిపోయావు, జడ చెదిరిపోయింది.
దుర్రపోతా, దాన్ని కొడతావటే? నీకెంత పొగరే? నిన్ను నిన్ను ముదరష్టపుదానా, శనిగ్రహమా, పాపిష్టిదానా పాపిష్టిదానా, ఇదే నా పాపటి తీయటం? పాపిటి వంకరైతే బతుకంతా వంకరవుతుందని మీ అమ్మ చెప్పలేదు? తెలిసే ఈ పని చేస్తున్నావా? ఇదే నీ తోపటి అయితే ఇలా చేస్తావా? అయ్యో అయ్యో సవతల్లి, నీకు పనులే నేర్పలేదని లోకం తిడుతుందన్న భయంతో నీకు పనులు నేర్పితే ఇలాగంటే చేస్తావు? ఇలా నా తల దువ్వటం, ఇలా నా పాపటి తీయటం, రాక్షసి. అయ్యో కర్మ కర్మ, సరిగ్గా దువ్వు, మళ్ళీ దువ్వు, లేకపోతే నేను బావిలో దూకి చస్తాను.
భారత యుద్ధము జరగరాదని సర్వ విధములా భగవానుడు ప్రయత్నించాడు.
చుట్టూ పీకేసిన ఏడుస్తున్నా, నువ్వే బాగున్నావు నాకన్నా. ఎందుకే ఎందుకే ఎందుకే? నువ్వైనా చెప్పు నాన్న, అక్క నాకన్నా ఎందుకు అందంగా ఉంది?
పాపం అక్కకి అమ్మలేదు కదమ్మా, అందుకని దేవుడు కాస్త అన్నం ఇచ్చాడేమో.
హలో హలో హలో, ఎవరు? హలో, what, కిడ్నాపింగా? తమ్ముడిని ఎత్తుకుపోయారా? చంపేస్తారా? వాట్, పది లక్షలా? అయ్యో బాబోయ్, నేను నమ్మను. మా తమ్ముడు ఇంట్లోనే ఉన్నాడు. ఎడి వాడిని పిలవండి, ఫోన్లో మాట్లాడించండి. హలో తమ్ముడు, నువ్వేనా? నిజంగానే పది లక్షలా?
ఏమైంది అమ్మా?
ఎందుకు? నాన్నగారు చంపేస్తారా? వాట్, లేకపోతే నిన్ను చంపేస్తారా? ఎక్కడున్నారా? ఏడవకు ఏడవకు, వాళ్ళకి ఫోన్ ఇవ్వు.
పన్నెండు గంటల లోపల పది లక్షల క్యాష్ చేర్చాల. చోటు మీ పెద్ద అబ్బాయికి తెలుసు, ఆడొక్కడే రావాలా. ఇంకో కారు కనిపించినా పోలీసుల వాసన తగిలినా మీ అబ్బాయిని పేల్చి పారేస్తాం.
పదండ్రా. ఏంటనే ఇచ్చేసారా? మనం ప్లాన్ వేయడము ఇవ్వకపోవడమునా?
ఏయ్, మొత్తం పది తెచ్చావా?
ఏంటి గురు? అంతేగా.
మాకెనిమిది వాటాలు, మీకు రెండు లక్షలు. నేను తెస్తాను నాకు.
షటప్. ఎనిమిది మాకు, రెండు లక్షలు మీకు కదా.
ఏయ్ సన్నాసి లోనెట్టుందో చూసుకున్నాడ్రా, తప్పుకో. ఏంటబ్బాయి గారు ఏసాలు ఎత్తన్నారు?
అబ్బే డబ్బు పెట్టి కదా అని ఇందులో పెట్టించారు మా ఫాదరు.
తీ, నువ్వేది తీ.
రాంబంటు.
అలా గలగ్గా సొమ్ములు తెస్తిని కదా. ఇదే ఇదిగో సావుకారులు, వీళ్ళు తోడు దొంగలు, బటాచోరులు. వీళ్ళ బాబుకే మస్కా కొట్టినారు, మీకు కొట్టరా? మీకు ఎనిమిది వాటాలు, బిడ్డలకు రెండు కదా. ఇంతకు ముందు రెండిచ్చా, మూడు, ఆ నాలుగు, ఆ ఆ ఐదు, ఆరు, ఆరు, ఇంకొకటి బాకీ, ఆరున్నొకటి, ఏడు, ఎనిమిది. కాసులు పెట్టి పట్టండి జల్దీ. ఈ లోపల ఈ గాడిదలు సవరదీస్తా. మా కుర్రోళ్ళు మంచి సెడ్డోళ్ళు, రౌడీలు. వాళ్ళ జోలికి పోకండి. మీరే కాదు, ఈ చుట్టుపక్కల మీలాంటి ఎదవలకు కూడా భయం చెప్పండి. వాళ్ళకే తొరబిడ్డలు పోయేది మీరే. నేను చెప్పలే, అసాధ్యులు.
ప్రాణాలతో వచ్చావు నాయనా, దొంగలు కొట్టలేదు కదా?
ఆళ్ళు కొట్టలేదు, ఇప్పుడు నేను కొడతాను. తొమ్మిది పది.
అయ్యో అయ్యో దరిద్రుడా!
ఏమిట్రా వీళ్ళ కొడతావు
కొట్టాలా సంపాలా? దొంగలు ఆళ్ళు కాదు వీళ్ళే. వాళ్ళతోటి పార్ట్నర్షిప్ అంట. ట్వంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అంట.
అంటే?
వాళ్ళతో ఫోన్ చేయించింది ఈ సన్నాసులే. నిన్ను బెదిరించి పది లక్షలు దోసుకుని వాళ్ళతో పంచుకు తింటారంట. వాళ్ళ వాటా ఎనిమిది ఆడే ఇచ్చేసా, ఏళ్ళ రెండు ఏడిచ్చా. ఆ ఎనిమిది కూడా న్యాయంగా ఏళ్ళకే.
రేయ్, చడావు తీసి కొడతాను గాడిద. నువ్వెంత, నీ బతుకంత. నువ్వు వాళ్ళ మీద చెయ్యేస్తావా? పో, తక్షణం బయటికి పో.
సో కచేరీ కట్టిపెట్టి లోపలికి వెళ్ళండి. వాడు బయటికి వెళ్తే మనం అడుక్కు తినాలి. మంగళవారం పూట బయటికి పంపిన మహాలక్ష్మిని తిరిగి నట్టింటికి తీసుకొచ్చాడు. మొక్కండి, మీకు బుద్ధుంటే వాడి కాళ్ళకు మొక్కండి.
దొరా, అసలు వాళ్ళని కాదు నిన్ననాల. తప్పంతా నీదే. దొరబిడ్డలు కదా అని గారాలు మప్పావు. వాళ్ళకేదైనా పని చెప్పావా? తినటం తొంగోడం, ఇంకేం చేస్తారు? ఎసనాలు ఎదవలతో తిరగటమే కందా.
నన్ను ఏం చేయమంటావురా?
పది గుంజిల్ది.